ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియా మిగతా మిత్రులందరికీ, సోషల్ మీడియా సంబంధించిన జర్నలిస్టులందరికీ ముందుగా మా యొక్క కృతజ్ఞతలు, అదేవిధంగా నమస్కారాలు. ఈ రోజున హృదయం ఫౌండేషన్ ద్వారా 4వ తారీఖు, జనవరి 4వ తారీఖు నిర్వహించుకోబోయే Dosh Up on Sports Not on Drugs Run to Rebuild అనే ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఈ రోజున ప్రెస్ క్లబ్ ద్వారా మీ అందరికీ ప్రజలందరికీ, అదే యూత్కి, మిగతా సోషల్ ఆర్గనైజేషన్స్కి ఈ యొక్క వేదికగా తెలియజేయడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ని ఈరోజు నిర్వహించుకోవడం జరుగుతుంది. మైసెల్ఫ్, నా పేరు మిరియాల రామకృష్ణ. ఇదే ఆర్గనైజేషన్లో నేను ట్రెజరర్గా ఉన్నా. నేను జనసేన పార్టీ లీడర్ని, అదేవిధంగా అడ్వకేట్ని, హైకోర్టు అడ్వకేట్ని. ఈరోజు ఈ యొక్క ప్రెస్ మీట్ని అడ్రస్ చేయడానికి ఇచ్చేసిన Madhukar Yadav and founder president Hrudayam foundation కూడా సంబంధించిన ప్రెసిడెంట్ మధుకర్ యాదవ్ గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఐస్ స్కేటర్ అయిన స్టీఫెన్ పాల్ కిలారి గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. యాక్టర్ అండ్ సోషల్ వర్కర్ అయిన నిలిత గారిని కూడా వచ్చి ఏం జరుగుతుంది. అదేవిధంగా జర్నలిస్ట్ అండ్ సోషల్ యాక్టివిస్ట్ అయిన చైతన్య గారిని కూడా రావాల్సిందిగా కోరుచున్నాం. చైతన్య గారిని యొక్క అడ్రస్ చేయాల్సింది.
నమస్తే అందరికీ. వరల్డ్లో, ప్రపంచంలో ఎక్కువ యువత ఉన్న దేశం ఇండియా. ఒకప్పుడు చైనా ఉండే, దాన్ని వెనక్కి నెట్టేసి ఇప్పుడు ఇండియా ముందుకొచ్చింది. యువ భారత్గా భారతదేశాన్ని చెప్పుకుంటున్నాం. కానీ ఆ యువత ఎంత క్వాలిటీగా ఉంది, క్వాంటిటీలో ఉన్నాం, క్వాలిటీగా ఎంత ఉంది అనే దాని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న అనేక సంస్థలకు భారతదేశానికి సంబంధించిన వాళ్ళే లీడ్ చేస్తున్నారు, సీఈఓలుగా పనిచేస్తున్నారు, చైర్మన్లుగా పనిచేస్తున్నారు. కానీ ఇక్కడున్న యువత ఏం చేస్తుంది అనే కోణంలో ఇప్పుడు సమాజం ఒక నిజంగానే ఒక అన్రెస్ట్లో ఉందని చెప్పాలి. చాలామంది పిల్లలు, స్కూల్ పిల్లల దగ్గర నుంచి కాలేజీ వాళ్ళు, జాబులు చేసుకున్న వాళ్ళు సైతం కూడా డ్రగ్స్కి బానిసలు అవుతున్నారు. చిన్న చిన్న అలవాట్లకి పోతున్న సమయంలో ఇప్పుడు దేశవ్యాప్తంగా క్రీడల మీద చాలా ప్రాముఖ్యత ఇస్తున్నారు. వాళ్ళని సెల్ ఫోన్కి అడిక్ట్ కాకుండా ఉండాలన్నా, ఇట్లాంటి డ్రగ్స్ కానీ మిగతా వాటికి అలవాటు కాకుండా ఉండాలన్నా వాళ్ళని ఎక్కువ శాతం గ్రౌండ్లో ఉంచాలనేది ఒక ప్రపోజల్గా దేశవ్యాప్తంగా కూడా ఖేలో ఇండియా పేరుతో ఒక కార్యక్రమాలు నడుస్తున్నాయి. దీనికి అనుగుణంగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా కార్యక్రమాలు చేస్తూ వస్తుంది. ముఖ్యంగా యువతను గ్రౌండ్లోకి తీసుకురావాల్సిన బాధ్యత ఉంది అనే ఉద్దేశంతో ఈ రన్ నిర్వహిస్తాం. దీంతో పాటు భవిష్యత్తులో చాలా కార్యక్రమాలు ఈ డ్రగ్స్ని దూరం చేయడానికి, యువతని గ్రౌండ్కి తీసుకురావడానికి, సెల్ ఫోన్ నుంచి దూరం చేయడానికి, ఇట్లాంటి అలవాట్ల నుంచి దూరం చేయడానికి గ్రౌండ్లో ఉంచాలనేది ప్రధాన ఉద్దేశంతో ఈ రన్ని నిర్వహించడం జరుగుతుంది. హృదయం ఫౌండేషన్ దీన్ని శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ఇది మొదలు జనవరి ఈ నూతన సంవత్సరంలో తొలి ఆదివారం ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నారు. హృదయం ఫౌండేషన్ తరఫున ఇది మొదలు. ఇది చాలా కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా నిర్వహించాలనేది మధుకర్ యాదవ్ ఆలోచన. ఈ రన్కు సంబంధించినటువంటి వివరాలు మధుకర్ తెలియజేస్తారు.
నమస్తే అందరికీ, మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు అమ్ముల మధుకర్ యాదవ్, హృదయం ఫౌండేషన్ ప్రెసిడెంట్. అండ్ అలాగే ఇక్కడికి వచ్చేసిన మా ఫౌండేషన్ యొక్క సభ్యులు ఆర్కే గారు, అదేవిధంగా హరీష్ గారు, అదేవిధంగా సోషల్ యాక్టివిస్ట్ అండ్ యాక్టర్ నివిత గారికి, అదేవిధంగా అథ్లెట్ అన్న స్టీఫెన్ పాల్ కిలారి గారికి, అదేవిధంగా journalist and social activist Chaitanya అన్న గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అండ్ ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా హృదయం ఫౌండేషన్ తరపు నుండి ఎన్నో సమాజానికి సమాజ సేవ కోసం ఎంతో పాటుపడి ఈరోజు మేము గత కరోనా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎన్జిఓలు కానీ, మిగతా సోషల్ యాక్టివిస్టులు కానీ ప్రతి ఒక్కరూ ఈ డ్రగ్స్ మహమ్మారి పైన ఒక రకంగా చెప్పాలంటే చాలా తీవ్ర స్థాయిలో మన దేశం పైన, రాష్ట్రం పైన విరుచుకుపడుతున్న డ్రగ్స్ మహమ్మారిని వదిలేయడానికి కోసం ప్రభుత్వాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎన్జిఓలు కానీ ఎంతో కృషి చేస్తూ ఉన్నాయి. అందులో భాగంగానే మేము కూడా హృదయం ఫౌండేషన్ ఆధ్వర్యంలో dose upon sports not on drugs అనే ఒక ట్యాగ్ లైన్తో run to rebuild 3K, 5K, 10K రన్ని నూతన సంవత్సరం వచ్చే 2026 న్యూ ఇయర్లో first Sunday of the new year January 4th 6 AM Necklace రోడ్లో ఈ యొక్క ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తూ ఉన్నాము. దీనికి తెలంగాణలో ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు కానీ, కాలేజీలు కానీ, స్కూల్స్ కానీ ప్రతి ఒక్కరూ సహకరిస్తున్నారు. వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ యొక్క కాజ్ ఏదైతే చేస్తున్నామో dose upon sports not on drugs అనే దానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, Government of Telangana sports department కానీ, డ్రగ్స్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరు సహకరిస్తున్నారు. దీనికి సహకరిస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర క్రీడా శాఖ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క రన్ ఉదయం 6 గంటలకి మొదలై ఉదయం 9 గంటలకి ఎండ్ అవుతుంది. దీనిలో ప్రతి ఒక్కరూ హైదరాబాద్లో ఉన్న యువత కానీ ప్రతి ఒక్కరూ యువత దీనిలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున వేడుకుంటూ, దీనిలో ఎవరైతే భాగస్వాములు అవుతున్నా, దీనికోసం తోడ్పాటు చేస్తున్న, ఈ రన్ కోసమనే కాకుండా ఈ డ్రగ్స్ పైన ఎవరైతే పోరాడుతున్నారో ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు. అదేవిధంగా ఈ ఈవెంట్కి యొక్క ముఖ్య ఉద్దేశాన్ని తెలియపరుస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున.
అయితే ప్రపంచంలోనే ఎక్కువ యువత జనాభా ఉంది, ప్రపంచానికే దారి చూపే యువత భారతదేశంలో ఉందని ప్రపంచం అంతా నమ్ముతున్న పరిస్థితి కనపడతా ఉంది. అనేక కంపెనీలకి, టెక్ కంపెనీలకు కూడా సీఈఓలు ఈరోజు మన భారతదేశం నుంచి ఉన్న పరిస్థితి కనపడతా ఉంది. సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాలు భారతదేశం గొప్పదని కూడా ప్రపంచం భావిస్తున్న సందర్భంలో మన దేశపు యువత డ్రగ్స్ పేరుతో చెడుదారి పట్టిన పరిస్థితి కనపడతా ఉంది. దీనికి చాలా కారణాలు ఉన్నాయి. దానికి సంబంధించిన ఈ రోజున నేను ఒక అడ్వకేట్గా ఉండి ఈ రోజున కోర్టులలో కేసులు చూస్తా ఉన్నా కూడా ఎక్కువ డ్రగ్స్కి సంబంధించిన కేసులు వస్తా ఉన్నాయి. 16 years, 17 years నుంచి పిల్లలు కూడా డ్రగ్స్ తీసుకోవటమే కాకుండా ఆ డ్రగ్స్ తీసుకోవటానికి సంబంధించిన డబ్బులు సంపాదించడానికి డ్రగ్స్ని ట్రాన్స్పోర్ట్ కూడా చేసే పరిస్థితికి ఈరోజు యువత వచ్చేసారంటే ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నామో ఒకసారి ఆలోచించుకోవాల్సిన సందర్భం ఉంది. ఈ రోజున నిన్నే పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తూ 2000కు పైగా కేసులు మేము మొత్తం కూడా ఫైల్ చేసినాం. 4500కు పైగా మందిని నిందితులను మేము ఈ కేసులలో బుక్ చేసినామని పోలీసులు చెప్తుంటే రోజు రోజుకి పెరుగుతున్న డ్రగ్స్ ఏ విధంగా సమాజంలో పెరుగుతుందో మనకు అర్థమవుతా ఉంది. తల్లిదండ్రులు కానీ పాఠశాలల యాజమాన్యాలకు తెలియకుండా పిల్లలు ఈ రోజున డ్రగ్స్కి బానిస అవుతా ఉన్నారు. ఈ రోజున హృదయం ఫౌండేషన్ తరఫున ప్రెసిడెంట్ మధుకర్ యాదవ్ గారు మేమంతా కూర్చుని ఏం చేయాలి, న్యూ ఇయర్ రాబోతుంది, మనం ఎలా చేయాలి, ఏం చేయాలనుకున్నప్పుడు ఇంతకన్నా గొప్ప కార్యక్రమం ఏముంటుందని మేము ఆలోచించడం జరిగింది. యువతే ఈ యొక్క దేశానికి ఒక సంపద. అలాంటి యువత చెడిపోతున్నప్పుడు చేయాలనే ఆలోచనతో మేము కూర్చుని అందరినీ కలుపుకెళ్ళి ఈ రోజున ఈ యొక్క డ్రగ్స్ ని నివారించాలి, డ్రగ్స్ మీద కాదు మన భవిష్యత్తు మీద, అదేవిధంగా అన్నిటి మీద దృష్టి పెట్టాలని యొక్క చైతన్యం తీసుకురావాలని వాళ్ళలో, అదే స్కూల్స్లో, కాలేజెస్లో పిల్లలకు కానీ లేకపోతే పేరెంట్స్కి సంబంధించి కానీ ఇట్లా డ్రగ్స్ వాళ్ళు చెడిపోతున్న చైతన్యం తీసుకురావాలని ఈ యొక్క రన్ నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇటువంటి కార్యక్రమాలు చాలా ముఖ్యమని కూడా మేము భావిస్తూ ఉన్నాం. దానికి సంబంధించి మేమందరినీ ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్న పాత్రికేయ మిత్రులు కానీ, ఎన్జిఓస్ కానీ, స్కూల్ యాజమాన్యాలు కానీ, కాలేజ్ యాజమాన్యాలు కానీ మాతో కలిసి రండి. ఖచ్చితంగా రాబోయే రోజులలో ప్రభుత్వాలు కూడా కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నాయి. ప్రభుత్వాల మీద వదిలేసి మనం కూర్చుంటే డ్రగ్స్ అనేది ఆగదు. మనలో చైతన్యం రావాలి, సమాజంలో చైతన్యం రావాలి. పేరెంట్స్, అదేవిధంగా స్కూల్, కాలేజ్ యాజమాన్యాలలో కూడా దాని మీద మనం అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ఎందుకంటే పిల్లలకి తెలియదు, అరెస్ట్ అయ్యి వాళ్ళు రిమాండ్కి వెళ్ళిన తర్వాత మనకు చెప్తా ఉన్నారు ఏంటంటే క్రైమ్ అనే విషయం కూడా తెలియదు. ఏదో డ్రగ్స్ తీసుకోవటం, గంజాయి తీసుకోవటం అనేది సిగరెట్ తీసుకోవటం తాగే అంత చిన్న విషయంగా వాళ్ళకి మారిపోయింది. వాళ్ళలో మనం చైతన్యం తీసుకురావాలి. ఆ కార్యక్రమాన్ని అందరూ మాకు సహకరించి మనం అందరం కూడా డ్రగ్స్ లేని సమాజాన్ని నిర్మించడానికి ఈ యొక్క నూతన సంవత్సరంలో ఒక మంచి కార్యక్రమం, ఈ యొక్క కార్యక్రమం గురించి తెలియజేయాలని అనుకోరుతున్నాం.
Thank you so much అండి. నా పేరు నివిత. తెలుగు ఫిలిం ఇండస్ట్రీ నుంచి నన్ను రిప్రజెంట్ చేయడానికి పిలిచినందుకు చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను, చాలా రెస్పాన్సిబుల్గా ఫీల్ అవుతున్నాను. ఫస్ట్లీ సందేశం ఇచ్చేంత స్థితికి నేను వచ్చానో రాలేదో, అంత మెచ్యూరిటీ ఉందో లేదో నాకు తెలియదు, but definitely I'm here for some awareness. So నన్ను ఇక్కడికి పిలిచి నేను I can be part of this entire noble cause అని అనుకున్న హృదయం ఫౌండేషన్కి ప్రత్యేక ధన్యవాదాలు. మధు గారికి స్పెషల్ thanks. And కొన్ని మనం ప్రొఫెషన్గా చేస్తాం, కొన్ని సర్వైవ్ అవ్వడానికి మనీ కోసం చేస్తాం, కొన్ని మన కెరియర్లో మంచి పేరు రావడం కోసం చేస్తాం, బట్ కొన్ని మనసుకి చాలా చాలా దగ్గరైన పనులు చేస్తాం. Today is my birthday. ఈ రోజు పుట్టినందుకు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే మనం పుట్టినరోజున చాలా మంది ఎవరికైనా ఏ ఫౌండేషన్ కన్నా అన్నదానం చేద్దాం, లేదంటే ఆర్ఫనేజ్కి లేదో చేద్దాం అనుకుంటారు. బట్ ఇది నాకు దేవుడే ఇది నువ్వు చెయ్యి అని నాకు పంపించినట్టు. I think this is a message from him, from the Supreme. I feel very glad, I feel very very humbled. And drugs అనేది it's nowhere ఒక Telangana state problem, Andhra, Maharashtra, Gujarat అట్లా లేదండి. It's a national issue. మన యూత్ అందరు అంటారు కదా, youth is the backbone of any country అని. సో ఎవరైనా ఫస్ట్ ఒక కంట్రీని డెస్ట్రాయ్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళు టార్గెట్ చేసేది యూత్ని కాబట్టి నేషనల్ సెక్యూరిటీ ఎక్కడో బోర్డర్లో స్టార్ట్ అవ్వదు, సిటీలో, కాలనీస్లో, ఇంట్లో స్టార్ట్ అవుతుంది నేషనల్ సెక్యూరిటీ అని నమ్మే వాళ్ళలో నేను ఒకదాన్ని. So how do we fight against? ఇప్పుడు ఇక్కడ సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి గారైనా ఎన్ని యాక్టివిటీస్ చేసినా, ఎన్ని ప్రోగ్రామ్స్ చేసినా, హృదయం ఫౌండేషన్ లాంటి ఎన్నో ఫౌండేషన్స్, ఎన్నో ప్రోగ్రామ్స్తో ముందుకు వచ్చినా, మా ఫిలిం ఇండస్ట్రీ నుంచి అందరూ ఫిలిం ఇండస్ట్రీలో డ్రగ్స్ ఉన్నాయని చాలా టార్గెట్ చేస్తారు. బట్ ఎక్కువ ఫిలిం ఇండస్ట్రీలోనే డ్రగ్స్కి ఎగెనెస్ట్గా చాలా చాలా క్యాంపెయినింగ్ జరుగుతుంది, చాలా ముందుకు వస్తున్నారు. చాలా మంది హీరోలు, హీరోయిన్స్, డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ అందరూ చెప్తున్నారు సోషల్ మీడియా ప్లాట్ఫామ్గా. అక్కడ అంత ఏం లేదు, బట్ అక్కడ ఎక్కువ ప్రొపగండా అయింది. బట్ సినిమా డెఫినెట్గా సినిమా యాంటీ డ్రగ్ క్యాంపెయినింగ్కి చాలా చాలా ముందుకు వస్తుంది, నేను చూస్తున్నాను. సో ఇప్పుడు డిప్యూటీ సీఎంగా కళ్యాణ్ గారు ఉన్నారు, బట్ ఆయన మా film industry person, he is our hero. ఆయన కూడా ఒక పొలిటికల్ పార్టీ అని కాదు, ఎక్కడికి వెళ్ళినా, ఏ సినిమా మీటింగ్లోకి వెళ్ళినా, ఆయన సినిమాలో పాటల్లో, లిరిక్స్లో కూడా he'll make sure youth don't get there. మొన్న కూడా రీసెంట్గా చెప్పారు, ఒక స్కూల్ ఈవెంట్లో కూడా ఆయన చెప్పారు, మీరు స్పోర్ట్స్ చేయండి, మార్షల్ ఆర్ట్స్ చేయండి, ఆ కిక్ని ఎంజాయ్ చేయండి. ఒక్కసారి మీరు ఆ కిక్, ఆ స్వెట్ని మీరు ఎంజాయ్ చేస్తే మీకు అప్పుడు వచ్చే ఆ ఇంటాక్సికేషన్, ఆ హై ముందర ఈ డ్రగ్ ఇంటాక్సికేట్ అయ్యి వచ్చే హై అసలు హైయే కాదు, అది రైట్ వేలో హై అవ్వడం అని ఆయన చెప్పారు. నాకు అది రీసెంట్గా నాకు అది చాలా నచ్చింది యాక్చువల్లీ. సో ఇది ఫ్యామిలీస్ నుంచి స్టార్ట్ అవ్వాలి. హృదయం ఫౌండేషన్ వాళ్ళు ఒక ఈవెంట్ చేస్తారు జనవరి 4th, మన అందరం వెళ్తాం, వస్తాం, వాళ్ళు కష్టపడుతున్నారు, చెప్తున్నారు. బట్ ఇంట్లో what you do with your kids, what you do as a family is very important అండి. నాకు తెలిసి మన తెలుగు రాష్ట్రాల్లో, మన సౌత్ ఇండియాలో గెటప్ let's go, అమ్మ నాన్నతో కలిసి జాగింగ్కి వెళ్ళేవాళ్ళు, అమ్మ నాన్నతో కలిసి జిమ్కి వెళ్ళేవాళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. But please parents, please take care of your kids. మీరు కిడ్స్ని టేక్ కేర్ చేయడం అంటే కిడ్స్ అంటే నాకు తెలిసి 18 ఏళ్ళు 20 ఏళ్ళ అబ్బాయిలు కూడా కిడ్స్తోనే సమానం. ఎందుకంటే వాళ్ళకి ఇంకా they don't know how to face the world, they don't know what are the experiences, ఈ ప్రపంచం ఎంత కష్టంగా ఉంటుంది వాళ్ళకి ఇంకా తెలియదు కాబట్టి. So I urge all the parents, all the people out there, డెఫినెట్గా పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి. Please get to know if they are thinking so much, get to know what they are scrolling, get to know వాళ్ళు పడుకున్నారా లేదా. Because ఇలాంటి రుగ్మతలన్నీ కూడా ఇక్కడ ఫస్ట్ స్టార్ట్ అవుతాయి మైండ్లో, తర్వాత ఫిజికల్ బాడీలో మేనిఫెస్ట్ అవుతాయి. సో వన్స్ మనం చాలా బాగా చెప్తారు, if your body is healthy, if mind is healthy, ఇట్లాంటివన్నీ I don't think will come close to you. So దయచేసి take care of your family, take care of your family health. I believe ప్రతి ఇల్లు బాగుంటే దేశం బాగుంటుంది. సో ప్రతి ఇంట్లోనూ ఒక్క మనిషి అవేర్గా ఉంటే, let's go for a run, let's go for a jog, let's go to a gym, let's go to yoga, ఏమొద్దు, కూర్చొని ప్రాణాయామం చేయండి చాలు. So just do something for your body. వెళ్ళి ఏదో ప్యాకెట్ కొనుక్కుని వచ్చే 10 నిమిషాలు గంట ఆనందం కన్నా do something for your body.
మీరు 100 ఏళ్ళు హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటారు. Mental health is so so important nowadays. I hope everyone gets there. Thank you so much. I feel so so humble for this opportunity. నేను ఎక్స్పీరియన్స్ చేశాను ఫిజికల్ యాక్టివిటీలో ఎంత హ్యాపీనెస్ ఉంటుంది, ఎంత మజా ఉంటుంది. కళ్యాణ్ గారు అన్నట్టు ఎంత హై వస్తుంది, if you run for an hour ఎంత హై వస్తుంది, మనం గంటన్నర జిమ్ చేస్తే ఎంత హై వస్తుంది. నేను ఎక్స్పీరియన్స్ చేసి I'm telling you, join us on Jan 4th. మన అందరం పరిగెడదాం, ఆ మజాని మన అందరం ఎంజాయ్ చేద్దాం. So dose up on sports, not on drugs అనేది డెఫినెట్గా గ్రేట్ స్లోగన్. మధు గారికి, హృదయం ఫౌండేషన్కి ఎలా ఈ ఐడియా వచ్చిందో కానీ 3K, 5K, 10K రన్లో మీరు అందరూ పార్టిసిపేట్ చేయండి. అండ్ let's మన అందరం కూడా ఒకే వాయిస్తో డ్రగ్స్కి అగెనిస్ట్గా ముందుకెళ్దాం. మన హృదయం ఫౌండేషన్కి, తెలంగాణ గవర్నమెంట్ అందరూ మనతో ఉన్నారు. So let's be together. మిగతా మీ వేరే విషయాల్లో మీరు ఏ పార్ట్స్లో అయినా ఉండొచ్చు, బట్ ఒక నోబుల్ కాజ్ వచ్చేసరికి అందరం కలిసి ముందుకెళ్ళాలని I believe. Thank you so much for having me, sir, and see you there. I'm very excited. I hope you are all excited, as excited as me. Thank you.
Madam. అదేవిధంగా ఇంటర్నేషనల్ ఐస్ స్కేటర్ అయిన స్టీఫెన్ పాల్ కిలారి గారు మొదటి నుంచి కూడా హృదయం ఫౌండేషన్ చేసే అనేక కార్యక్రమాలకి సపోర్ట్ చేస్తా ఉన్నారు అన్ని విధాలుగా. ఈ రోజు కూడా ఆయన ముందుకు వచ్చి ఈ యొక్క కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళు మాట్లాడవలసి.
Everybody. Special thanks to the press members who are present here. We really thank you because we really need an awareness and publicization of this event which is going to happen under the leadership of Hrudayam Foundation. We thank Brother Madhukar Garu for organizing this. It's a great event which says dose up on sports, not on drugs. Being an athlete myself, representing India in more than 50 championships and around 18 countries, and training for Olympics in USA for 6 years under 2002 Olympic gold medalist. I really believe being active is very important. Being an athlete regularly, whatever you do is also very important. I really encourage people to be part of this 3K, 5K and 10K run, which is going to happen on January 4th at Necklace Road. I really encourage a lot of people to participate and refer others to be part of it. We're expecting a lot of support from schools and colleges and other communities around. They also have like a lot of prizes for the runners, and also there are a lot of social causes which this is going to take forward. One more thing what I would like to add in this thing is there is a saying which says speed thrills but kills. Same thing with drugs. Drug may give you a thrill for a few seconds, but can actually end your life in this process. I really encourage the youth to take up sports, being an athlete, and be fit, be courageous, be encouraged, because India, as a lot of other people said, India has a majority of youth in this country.
And the leadership and the rise of India belongs to the youth. So we want them to be encouraged on sports and other activities rather than dosing up on drugs. And చాలా మంది చెప్తారు కదా, సార్ మీరు డ్రగ్స్ ఆపండి అని చెప్తారు, కానీ డ్రగ్స్ బదులు రీప్లేస్ ఏం చేయాలని చెప్పరు. Here we have Hrudayam Foundation నుంచి ఒక మంచి, we doing a run. We encourage everybody to participate in it. And please, from the press side also, we encourage you to publish this news and let it be an anthem, starting the new year with a great cause. We want all your support, and also I thank everybody who's present here. We encourage you to take this up forward every year, and thank you again for this opportunity to be here. Thank you.
ఇది మనం ఆల్రెడీ రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ చేశాము. కొన్ని ఏదైతే బుకింగ్ ఆన్లైన్ ఈ బుకింగ్స్ ఏదైతే ఉందో అందులో కూడా మనం పెట్టాము. అంటే మన హృదయం ఫౌండేషన్ పేజ్లో వెబ్సైట్లో చూసినా మీకు అందులో దొరికిపోతుంది. అలాగే బుక్ my షోలో కూడా మీకు దొరికిపోతుంది. అలాగే ఏదైతే మనం మెటీరియలిస్టిక్ థింగ్స్ అంటే వాళ్ళకు రన్నర్స్ కి ఏదైతే కావాలో వాళ్ళకి టీ షర్ట్స్ కానీ ఇంకేదైనా మెటీరియలిస్టిక్ థింగ్స్ ఏదైనా ఉంటే దానికి వాళ్ళు పే చేసుకోవచ్చు. Until and unless if they don't need anything they can come directly, they can walk directly. అంటే రన్ కి డైరెక్ట్ గా రావచ్చు, నో ప్రాబ్లం.
హృదయం ఫౌండేషన్ అనేది ఎప్పుడు రిజిస్టర్ అయింది? మీ యాక్టివిటీస్ ఆఫ్ the NGO ఏంటో చెప్పగలరా?
ఆ హృదయం ఫౌండేషన్ బేసిక్ గా మనము హృదయం ఫౌండేషన్ అనేది కరోనా ముందు నుంచే స్టార్ట్ చేశాము. దాని తర్వాత ఎప్పుడైతే కరోనా టైంలో మీకు అందరికి తెలిసిన విషయం ఎట్లాంటి ఇబ్బందులు ఉండవు, ఆ ఇబ్బందులన్నింటినీ మనం ఎదుర్కొని కొన్ని యాక్టివిటీస్ చేశాము. దాని తర్వాత మనము ఇంకేదైనా చేయగలుగుతాము, ఇంకేదైనా చేయాలి అనుకున్నప్పుడు మాకు తెలిసింది ఏంటంటే కొన్ని ఏదైతే గిరిజన ప్రాంతాలు కానీ లేకపోతే స్లమ్ ఏరియాస్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో వాటిలలో మనం what we can do the best అనేది చేసి ప్రతి జిల్లాలో మన వాలంటీర్స్ ని ఏదైతే ఆల్రెడీ కొన్ని క్యాంప్స్ ఏదైతే చేసినా ఉన్నాం మనం ఆల్రెడీ ప్రతి జిల్లాలో మన వాలంటీర్స్ ని పెట్టి ఎక్కడెక్కడైతే నీడ్ ఉందో పర్టికులర్ ఒకటేనే కాకుండా ఆ అవసరానికి ఎగ్జాంపుల్ మొన్న వరంగల్ జరిగిన విషయం, వరంగల్లో వరదలు వచ్చిన విషయంలో కూడా ఎక్కడైతే నీడ్ ఉందో అక్కడ మన వాళ్ళు ఉంటారు. మీరు మన వెబ్సైట్ లో చూసుకుంటే మన యాక్టివిటీస్ అన్నీ ఉంటాయి. మన మెయిన్ ఫోకస్ ఇప్పుడు మాత్రం ఇక్కడ నుండి మనం మెయిన్ ఫోకస్ తీసుకునేది ఈ డ్రగ్స్, యాంటీ డ్రగ్స్ అనే దాని మీద. అదే విధంగా ఎక్కడైతే నీడ్ అంటే విపత్తు ఎక్కడుంటే మనం అక్కడ ఉండాలనే ఉద్దేశంతోనే మనం స్టార్ట్ చేసాము. అదే విధంగా మనం కొనసాగిస్తున్నాం.
గవర్నమెంట్ అసోసియేట్ ఏమైనా వర్క్ చేస్తున్నారా మీరు డ్రగ్స్ విషయంలో?
డ్రగ్స్ విషయంలో ఇప్పటి వరకు మనం this is our first edition. మనం ఏదైతే మ్యారథాన్ చేస్తున్నామో ఫస్ట్ ఎడిషన్. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే స్పోర్ట్స్ డిపార్ట్మెంట్ ఆఫ్ స్పోర్ట్స్ తో కొలాబరేట్ అయ్యి వాళ్ళతో మనం we are taking the support from the department of sports, government of Telangana, as well as మన సిపి సజ్జనార్ గారు కూడా ప్రతి స్టేషన్స్ కి మన అవేర్నెస్ ప్రోగ్రామ్ ని వాళ్ళు కూడా ప్రతి స్టేజ్ పోలీస్ హెడ్ క్వార్టర్స్ కి అక్కడ ఉన్న పరిధిలో స్కూల్స్ కాలేజెస్ లో వాళ్ళు కూడా మనకు సహకరిస్తున్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ కానీ గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కూడా మనకు పూర్తిగా సహకరిస్తుంది. అదే విధంగా మనం ముందుకెళ్తున్నాం.
Thank you. Yeah, దీనికి ముఖ్య అతిథిగా మంత్రి వాకిటి శ్రీహరి గారు కానీ, అదేవిధంగా సిపి సజ్జనార్ గారు, అదేవిధంగా సినిమాకు సంబంధించిన మ్యూజిక్ డైరెక్టర్ అనూప్ రూబెన్స్ గారు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్న వ్యక్తులందరూ కూడా అందులో పాల్గొంటా ఉన్నారు. We are expecting more students and college students and IT employees as the participants. ఎందుకు అనంటే ఎక్కడైతే ఇది ఎవరి మీద అయితే ఇందాక నివిత గారు చెప్పినట్టు సినిమా ఇండస్ట్రీ పైన ప్రభావం ఎక్కువ ఉంది. ఇది మేబీ వాళ్ళు తీసుకుంటున్నారా లేకపోతే ల్యామినేట్లు ఉండడం వల్ల అది ఎక్కువ ప్రభావం అవుతుందో తెలియదు, కానీ ఇది ప్రతి చోట ఉంది. ఈ మహమ్మారిని ఎదుర్కోవడానికి గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ కానీ హృదయం ఫౌండేషన్ ఎప్పుడూ కలిసి పనిచేస్తూ ఉంటది. Not only government of Telangana, రేపు పొద్దున ఎక్కడ ఏదున్నా మనం పనిచేయడానికి ముందున్నాం. యా, thank you అండి. Thank you.
Stephen Paul Kilari గారు, ఇంటర్నేషనల్ ఐస్ స్కేటర్ కిలారి. నివిత గారు, actor and social activist. Myself Ramakrishna RK, advocate and Janasena leader. Chaitanya గారు, సోషల్ యాక్టివిస్ట్ అండ్ జర్నలిస్ట్. ఈ యొక్క పోస్టర్ ఆవిష్కరణ ఆల్రెడీ జరిగింది. మళ్ళీ జర్నలిస్టుల సాక్షిగా మీ ముందుకి తీసుకురావాలని ఈరోజు మళ్ళీ ఒకసారి పోస్టర్ ఆవిష్కరణ
ఒకటే లెవెల్. ఓకే.
తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పండి. వేరే.